నమస్కారం. తెలంగాణ రాష్ట్రంలో పేదలల్లో నిరుపేదలను గుర్తించి ఇందిరమ్మ ఇండ్ల పథకంలో భాగంగా 5 లక్షల రూపాయలు ఇచ్చి వారు ఇందిరమ్మ ఇల్లును నిర్మించుకోవడానికి ఇక్కడ అర్హులను గుర్తించడానికి రాష్ట్ర ప్రభుత్వం ఇంటింటి సర్వేను నిర్వహించడం అనేది జరుగుతుంది. ఈ సర్వే ప్రారంభమై 2 రోజులు కావస్తుంది. ఈ నెల 31 వరకు ఈ సర్వేను నిర్వహించడం అనేది జరుగుతుంది. అయితే ఈ ఇందిరమ్మ ఇంటిని నిర్మించుకోవడానికి 5 లక్షల రూపాయలు రావాలి అంటే ఖచ్చితంగా సర్వేకు వచ్చినటువంటి అధికారికి ఒక డాక్యుమెంట్ను మీరు చూపించవలసి వస్తుంది. ఆ డాక్యుమెంట్ను ఆయన ఇందిరమ్మ మొబైల్ యాప్లో అప్లోడ్ చేయవలసి ఉంటుంది. ఈ డాక్యుమెంట్ ఉంటేనే మీకు ఇందిరమ్మ ఇండ్ల పథకంలో భాగంగా ఇంటిని నిర్మించుకోవడానికి 5 లక్షల రూపాయలు ఇవ్వడం అనేది జరుగుతుంది. ఈ డాక్యుమెంట్ లేనట్లయితే మీరు అనర్హులు అవుతారు. అయితే ఇక్కడ ఈ ఇంటిని నిర్మించుకునే క్రమంలో ప్రభుత్వము ఆల్రెడీ ఇల్లు ఉన్నటువంటి వారికి, అంటే ఆర్సీసీ ఇల్లు కాకుండా ఇక్కడ కమ్మల ఇల్లు కానివ్వండి, రేకుల ఇల్లు కానివ్వండి, గుడిసె కానివ్వండి, తాటాకుల ఇల్లు కానివ్వండి, ఈ విధమైనటువంటి ఇల్లు ఉన్నటువంటి వారికి ఇంటిని నిర్మించుకోవడానికి ఆ ఇంటికి సంబంధించినటువంటి డాక్యుమెంట్స్ను అడగడం అనేది జరిగింది. ఆ తర్వాత సొంత స్థలము ఉన్నటువంటి వారికి కూడా ఒక డాక్యుమెంట్ను అడగడం అనేది జరిగింది. ఈ రెండు విధాలుగా ఎవరు ఏ డాక్యుమెంట్ను సబ్మిట్ చేయాలి అన్నదాన్ని ప్రభుత్వం తెలియజేయడం అనేది జరిగింది. ఇక్కడ మొత్తానికి ఈ రెండు విధాలు ఆల్రెడీ ఇల్లు ఉన్నటువంటి వారికి, జాగా ఉన్నటువంటి వారికి 8 డాక్యుమెంట్లలో ఒకటి తప్పకుండా సబ్మిట్ చేయాలని రాష్ట్ర ప్రభుత్వం ఇందిరమ్మ ఇల్లు యాప్లో తెలియజేయడం అనేది జరిగింది. అవి ఏ ఏ డాక్యుమెంట్స్ అన్న వివరాలను ఈరోజు మీకు తెలియజేస్తాను. మీరు డిఫామ్ పట్టా, మీ దగ్గర డిఫామ్ పట్టా ఉన్నట్టయితే దానిని సర్వే అధికారికి చూపించినట్లయితే దాన్ని అతను ఫోటో తీసుకొని ఇందిరమ్మ మొబైల్ యాప్లో అప్లోడ్ చేయడం అనేది జరుగుతుంది. ఒకవేళ డిఫామ్ పట్టా లేదనుకోండి, సాదా సేల్. సాదా సేల్ అంటే గ్రామీణ ప్రాంతాలలో ఒక జాగాను కొనుక్కొని ఇక్కడ బాండ్ పేపర్ల మీద అగ్రిమెంట్ చేసుకుంటారు. దీన్ని సాదా సేల్ అంటారు. ఈ సాదా సేల్ అగ్రిమెంట్ ఉన్నా కానీ దానిని సర్వే అధికారికి చూపించినట్లయితే అతను ఆ యాప్లో అప్లోడ్ చేసుకోవడం అనేది జరుగుతుంది. ఆ తర్వాత రిజిస్టర్డ్ సేల్ డీడ్. ఇక్కడ పట్టణ ప్రాంతాల్లో అయితే ఒక జాగా కొన్నట్లయితే అది లక్షల విలువ ఉంటుంది కాబట్టి ఖచ్చితంగా రిజిస్టర్ ఆఫీస్కి వెళ్ళి అక్కడ సేల్ డీడ్ను చేసుకోవడం అనేది జరుగుతుంది. ఆ సేల్ డీడ్ పత్రము ఉన్నా కానీ, డాక్యుమెంట్ ఉన్నా కానీ మీరు ఈ సర్వే అధికారికి చూపించినట్లయితే అతను మొబైల్ యాప్లో అప్లోడ్ చేసుకోవడం అనేది జరుగుతుంది. ఇక తర్వాత జీవో నెంబర్ 58.
జీవో నెంబర్ 58 అంటే ఏంటంటే, కొంతమంది ప్రభుత్వ భూముల్లో ఇల్లును కట్టుకొని ఉంటారు. ఆ ఇల్లును కట్టుకున్న సందర్భంలో ప్రభుత్వము అంటే గత ప్రభుత్వము 58 జీవో ప్రకారము వాళ్లకు పూర్తి హక్కులు కల్పించడం అనేది జరిగింది. ఈ హక్కులు కల్పించేటప్పుడు వాళ్ళకు ఒక డాక్యుమెంట్ ఇవ్వడం అనేది జరిగింది. ఆ డాక్యుమెంట్ ఉన్నా కానీ, ఆ డాక్యుమెంట్ చూపించినా కానీ అక్కడ సర్వేయరు అప్లోడ్ చేసుకోవడం అనేది జరుగుతుంది. ఇక పాసేషన్ సర్టిఫికెట్ పైవేమి లేనటువంటి వాళ్ళు జాగా ఉన్నట్టయితే, ఇల్లు మీ పేరు మీద లేనట్టయితే మీరు ఎంఆర్ఓ కార్యాలయానికి వెళ్ళి ఎంఆర్ఓ గారికి దరఖాస్తు చేసుకోవాలి. పలానా గ్రామంలో పలానా ప్రాంతంలో మాకు సొంత ఇల్లు ఉంది లేదా జాగా ఉంది, దీనికి సంబంధించినటువంటి డాక్యుమెంట్స్ ఏమీ లేవు, ఎంక్వైరీ చేసి మీరు మాకు పాసేషన్ సర్టిఫికేట్ ఇవ్వగలరు అని దరఖాస్తు చేసుకున్నట్లయితే ఆయన ఎంక్వైరీ చేసి ఆ ఇల్లు కానీ ఆ జాగా కానీ మీ పేరు పైన ఉన్నట్లయితే ఇక్కడ పాసేషన్ సర్టిఫికేట్ ఎంఆర్ఓ గారు జారీ చేస్తారు. దానినైనా కానీ మీరు ఈ సర్వే అధికారికి చూపించి అప్లోడ్ చేసుకోవచ్చు. ఇక తర్వాత మనకు ప్రాపర్టీ ట్యాక్స్ అంటే ఈ పైవేమి లేనటువంటి వాళ్ళు గ్రామీణ ప్రాంతాల్లో అయినా కానీ పట్టణ ప్రాంతాల్లో అయినా కానీ ఇక్కడ ఇంటి పన్నును కడతారు కదా, ప్రాపర్టీ ట్యాక్స్ అంటే ఇంటి పన్ను ఉంటుంది కదా, ఆ ఇంటి పన్ను చెల్లించిన సందర్భంలో మీకు రసీదు ఇస్తారు. ఆ ఇంటి పన్ను ట్యాక్స్కి సంబంధించినటువంటి రసీదును కూడా అక్కడ సర్వే అధికారికి చూపించినట్లయితే ఆయన అప్లోడ్ చేసుకోవడం అనేది జరుగుతుంది. ఇవేమీ లేనటువంటి వాళ్ళు ఎలక్ట్రికల్ బిల్, కరెంట్ బిల్లు ఉంటుంది కదా, ఈ కరెంట్ బిల్లునైనా కానీ వారికి చూపించినట్లయితే వాళ్ళు ఈ మొబైల్ యాప్లో అప్లోడ్ చేసుకోవడం అనేది జరుగుతుంది. ఇక ఇది కూడా లేనటువంటి వాళ్ళు ఇక్కడ పీపీటీ అంటే మనకు పట్టాదారు పాస్బుక్ సంబంధించినటువంటి డాక్యుమెంట్స్ ఉంటుంది కదా, అగ్రికల్చర్ ల్యాండ్ అయితే అగ్రికల్చర్ ల్యాండ్ పరిధిలోకి వచ్చినట్లయితే పీపీటీకి సంబంధించినటువంటి డాక్యుమెంట్స్ను వారికి చూపించినా కానీ వాళ్ళు మొబైల్ యాప్లో అప్లోడ్ చేసుకోవడం అనేది జరుగుతుంది. ఈ విధంగా ఈ 8 డాక్యుమెంట్లలో ఏదో ఒక డాక్యుమెంట్ను ఖచ్చితంగా మీరు సర్వే అధికారికి చూయించి ఆ స్థలాన్ని లేకపోతే ఆ ఇంటిని మీ పేరు పైన ఉంది అని రుజువు చేసుకోవలసి ఉంటుంది. అప్పుడే మీకు ఇందిరమ్మ ఇళ్ళకు సంబంధించి 5 లక్షల రూపాయలకు మీరు అర్హతను కలిగి ఉంటారు. ఓకే ఫ్రెండ్స్, క్లారిటీగా అర్థమైంది అనుకుంటాను. ఇక నెక్స్ట్ చాలామంది అడుగుతున్నది ఏంటి అంటే, మాకు రేషన్ కార్డు లేదు, రేషన్ కార్డు లేనటువంటి వాళ్లకు ఇందిరమ్మ ఇల్లు రాదా, ఈ ఇందిరమ్మ ఇంటికి సంబంధించి సర్వే జరగదా అని డౌట్ ఉంటుంది. ఈ ఇందిరమ్మ సర్వేలో రేషన్ కార్డు కంపల్సరా, రేషన్ కార్డు లేనటువంటి వారికి అవకాశం ఉంటుందా, ఒకవేళ అవకాశం ఉంటే రేషన్ కార్డుకు బదులుగా ఏ డాక్యుమెంట్ను ఈ సర్వే అధికారికి సబ్మిట్ చేయవలసి వస్తుంది అన్న పూర్తి వివరాలతోటి మరో వీడియోలో మీకు వివరించడం అనేది జరుగుతుంది.
ఈ ఇందిరమ్మ ఇండ్లకు సంబంధించి ఎలాంటి లేటెస్ట్ ఇన్ఫర్మేషన్ అప్డేట్ వచ్చినా కానీ, కొత్త అప్డేట్ ఏది వచ్చినా కానీ Antharnetra ఛానల్ వెంటనే మీకు తెలియజేయడం అనేది జరుగుతుంది. ఈ సమాచారం మీ మొబైల్లో వెంటనే రావాలి అంటే, మీకు తెలియాలి అంటే తప్పకుండా Antharnetra ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. ధన్యవాదాలు.